ఛానల్లోకి స్వాగతం. ఆదివారం తులారాశివారు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయండి చాలు. అంటే ఈ చిన్న పరిహారం మీరు చేయటం వల్ల మీ ఇల్లు నోట్ల కట్టలతో నిండిపోతుంది. అయితే పసుపు డబ్బాతో ఆదివారం రోజు తులారాశివారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి? ఎందుకు చేయాలి? ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో వీరు చక్కగా రాణించగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు బంధాలకి, అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అయితే ఆదివారం రోజు తులారాశి వారు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయటం వల్ల మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సును మీరు పొందుకుంటారు. మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తారు. అయితే దానికోసం ఆదివారాన్ని ఎందుకు ఎంచుకోవాలి అనే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఆదివారం అనేది కొన్ని పరిహారాలకు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి రోజు. ముఖ్యంగా ఈ ఆదివారం రోజు సూర్యారాధన చేయటం మీకు విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ప్రతిరోజుకు ఒక విశిష్టత, ఒక ప్రాధాన్యత అనేది ఉంది. ఆ ప్రాధాన్యత ప్రకారం ఆ యొక్క దేవీ దేవతల పూజ, ఉపాసన, ఆరాధనల వంటివి ఆచరించటం సనాతన ధర్మంలో ఉన్నటువంటి విశిష్టత. అయితే ఆదివారం కొన్ని ప్రత్యేకమైన పరిహారాలకు కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కొన్ని రాశుల వారు సూచించిన పరిహారాలు చేసుకోవటం వల్ల వారి జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను వారు పొందుకోగలుగుతారు. ఆదివారం అనేది వారంలో మొదటి రోజుగా పరిగణించడం జరుగుతుంది. ఏ వ్యక్తి అయినా సరే కొన్ని నియమాలు, కొన్ని ఆచారాలు ఈ రోజున ఆచరించడం వల్ల విశేషమైన ఫలితాన్ని వారు పొందుకుంటారు. అలాగే ఆదివారం రోజు సూర్యాష్టకం పఠించినటువంటి వారికి నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్యుడి ప్రభావం చేత గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆదివారం రోజు సూర్యాష్టకం పఠించడం వల్ల మీరు శుభ ఫలితాలు కూడా పొందుకుంటారు. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం వల్ల కూడా మీరు మరెన్నో అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అయితే తులారాశివారు ఈ ఆదివారం రోజున పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయటం వల్ల మీ జీవితంలో శ్రేయస్సును, అభివృద్ధిని కూడా చూస్తారు. పసుపు అనేది చాలా మంగళకరమైనటువంటి పదార్థం. మన వంటలకు రుచిని అలాగే రంగును అందించడం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఈ యొక్క పసుపుకు చాలా విశిష్టత ఉంది. పసుపు కుంకుమలు లేనిదే ఏ శుభకార్యం కూడా మనం జరుపుకోము. అలాగే ఏ పూజా విధానం, ఏ దేవుడికి ఏ దేవతకి పూజ కూడా జరగదు. అంతటి మంగళకరమైనటువంటి పదార్థాలు ఇవి. అలాగే కాళ్లకి ప్రతి స్త్రీ కూడా పసుపు రాసుకోవటం అనేది కూడా చూస్తూ ఉంటాం. అంటే సుమంగళి స్త్రీలు పసుపును కాళ్లకు రాసుకోవటం, అలాగే మంగళసూత్రాలకి పసుపు అద్దుకోవటం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి చాలా ప్రాధాన్యతను పసుపు అనేది కలిగి ఉంది కాబట్టి, అలాగే పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కూడా కాబట్టి పసుపు డబ్బాలో ఈ ఒక్కటి మీరు ఆదివారం రోజు వేయటం వల్ల మీ జీవితంలో సకల శుభాలను పొందుకుంటారు. మీరు ఎటువంటి కష్టాలతో అయితే బాధపడుతున్నారో ఆ కష్టాల నుండి మీకు ఖచ్చితంగా విముక్తి కూడా లభిస్తుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఆదివారం రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. అలాగే మీ యొక్క గుమ్మాన్ని, మీ యొక్క వాకిలి ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుని రంగవల్లికలతో గడపలను, గుమ్మాన్ని, అలాగే మీ యొక్క వాకిలి కాని గచ్చు కాని ఏదుంటే అది దాన్ని అలంకరించుకోండి. అలాగే శుభ్రంగా తలస్నానం చేసేయండి. చేసిన తర్వాత దేవుడి మందిరాన్ని కూడా మీరు శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత మీరు సూర్యాష్టకం పఠించండి, శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే దీపారాధన చేయండి. దీపారాధన చేసే సమయంలో మీరు ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే మన అరచేతిలో సగం వస్త్రం అయితే సరిపోతుందండి. ఎందుకంటే పసుపు డబ్బా అనేది చాలా మంది చిన్నవి వాడుతూ ఉంటారు కాబట్టి ఆ పసుపు డబ్బాలో పెద్ద వస్త్రపు మూటను మీరు పెట్టలేరు కాబట్టి చిన్న వస్త్రాన్ని తీసుకోండి. అంటే మన అరచేతిలో సగం వస్త్రం అయితే సరిపోతుంది. నూతన వస్త్రాన్ని తీసుకోండి. ఈ వస్త్రం తీసుకున్న తర్వాత దాంట్లో 2 లవంగాలు, 2 యాలకులు వేయండి. ఈ విధంగా లవంగాలు, 2 యాలకులు వేసిన తర్వాత మీరు 2 లక్ష్మీ గవ్వలను కూడా వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత 9 వక్కలు వేయండి. ఈ యొక్క పదార్థాలు లేకపోతే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా శుభప్రదమైనవి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థాలనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క పదార్థాలన్నింటికీ కూడా ధనాకర్షణ స్వభావం అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క వస్త్రంలో లవంగాలు, యాలకులు అలాగే 2 లక్ష్మీ గవ్వలను వేసిన తర్వాత దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టేసేయండి. కట్టేసిన తర్వాత మీరు ఆ వస్త్రపు మూటను చేతిలో పట్టుకొని మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి అవరోధాలను, ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా తొలగించమని మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రార్థించండి. ఈ విధంగా ప్రార్థించిన తర్వాత మీరు ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీ ఇంట్లో పసుపు డబ్బా ఎక్కడైతే ఉంటుందో దాంట్లో చివరిన అడుగు భాగాన పెట్టేసేయండి. పైనుండి పసుపును పోసేసుకోండి. ఈ విధంగా మీరు పసుపు డబ్బాలో కింది భాగాన ఈ యొక్క మూటను పెట్టేసి పైనుండి పసుపును మీరు వంటల్లో వాడుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలు నెలసరి సమయంలో వాడుకోవటానికి మాత్రం పసుపును మరొక డబ్బాలో సపరేట్గా పోసుకొని ఉంచుకోండి. ఈ విధంగా మీరు ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మీ జీవితంలో ఎటువంటి కష్టాలు, దుఃఖాలు, బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయో వాటన్నింటి నుండి విముక్తి పొందుకుంటారు. ఈ యొక్క పదార్థాలు అన్నీ కూడా ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటాయి కాబట్టి మీ ఇంట్లోకి డబ్బు ఆకర్షించబడుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అలాగే మీ జీవితంలో వ్యాపారంలో ఎదుగుదల లేదా వ్యాపారంలో ఎదుగుదలను ఖచ్చితంగా చూస్తారు. ఉద్యోగ జీవితంలో మార్పును కోరుకుంటున్న వారైనా, ఉద్యోగంలో ప్రమోషన్ కోరుకుంటున్న వారైనా, లేకపోతే ఉద్యోగంలో బదిలీని కోరుకుంటున్న వారైనా మీ యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి బాధలు, కష్టాలు అనుభవిస్తున్నారో వాటికి విముక్తి లభిస్తుంది. అలాగే కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఏ రంగంలో అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఆరోగ్యపరంగా మీకున్న సమస్యలకి ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు నోట్ల కట్టలతో నిండిపోతుందని చెప్పుకోవాలి. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని తులారాశి వ్యక్తులు ఆదివారం రోజు చేసి చూడండి. మీ జీవితంలో చక్కటి అద్భుతమైన మార్పునైతే మీరు చూడగలుగుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.